హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజైతే పెళ్ళికి వెళ్ళొచ్చిన సందర్భంగా మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేమిటో తెలుసా? ఆడవాళ్ళు సంఘ సభ్యులకు సంబంధించిన ఆడపిల్లలకి చీర కట్టే విధానం నేర్పండి. రోజు కట్టుకోకపోయినా పర్వాలేదు, రోజుకు పంజాబ్ డ్రెస్సులు వేస్తారు, స్కిన్ టైట్ ప్యాంట్లు వేస్తారు, ఏంది జీన్ ప్యాంట్స్ వేస్తారు, తర్వాత నైటీలు వేస్తారు. వేయనియండి. రోజు కాకపోయినా పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు సాంప్రదాయంగా వెళ్ళడానికి మీరు ప్రోత్సహించండి. ఆడవాళ్ళకు చీర లక్ష్మి కళ ఉట్టి పడుతుంది. ఎలా అయినా ఉండని, నల్లగా ఉండని, తెల్లగా ఉండని, ఏ ఏ విధంగా అయినా ఉండని, ఆడపిల్లకి చీరతోటి లక్ష్మి కళ ఉట్టి పడుతుంది. నిజమా కాదా అది మీకు తెలుసు, మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మనం నేర్పాలి ఆడపిల్లలకి చీర కట్టుకోవడం వలన ఈ విధమైన సాంప్రదాయం ఉంటుంది అని. గలీజ్గా పెళ్ళిళ్ళకు కూడా పై టాప్ వేసుకొని, స్కిన్ టైట్ వేసుకొని, ఇటు పక్కల కౌపడి ఎదుటి వాళ్ళ మళ్ళీ చున్నీ ఉండదు, ఇప్పటి ట్రెండ్ అని అనడం కాదు. అసలు పెళ్ళిళ్ళకి డ్రెస్సులు వేసుకొని ఇవ్వకండి. మీ ఇండ్లల్లా ఎటన్నా బజార్కి వెళ్ళినా అట్లా వేసుకొని అని కానీ అట్లా కూడా చున్నీ లేకుండా బయటికి వెళ్ళనీయకండి. మనము మగవాళ్ళకు ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. పెళ్ళిళ్ళైన వాళ్ళు అంబరిల్లా మోడల్ డ్రెస్ వేసుకొని కింద పాయింట్ కూడా లూజ్ పాయింట్ వేసుకుంటే బాగుంటుంది. స్కిన్ టైట్ మొత్తం స్కిన్ టైట్ పాయింట్ వేసుకోవడం వలన లోపల మనం ఎంతలా ఉన్నదనేది అవుపడుతుంది. మగవాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతుంది కదా. మనం అలాంటి అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదని అంటే మనము పెళ్ళైన వాళ్ళు మా యొక్క అయినా పెళ్ళి కాకపోయినా అయినా కూడా ఆ స్కిన్ టైట్ పాయింట్లు వేయడం వలన మాత్రం నాకైతే చూస్తుంటే నేను కూడా వేసిన డిగ్రీ దాకా పంజాబ్ డ్రెస్సులు నేను కుట్టించుకొని, కాటన్ డ్రెస్సులు అయినా ఏ డ్రెస్సులు అయినా కుట్టించుకొని చున్నీ వేసుకొని వేసుకునేదాన్ని. అందరికైతే నేను చెప్పేది ఒకటే, మీ పిల్లలకి ఇలాంటి డ్రెస్సులు వేయకండి, సాధ్యమైనంత వరకు మార్చండి. మన మగపిల్లలు ఆడపిల్లలు ఎందుకు చచ్చిపోతున్నారు రోడ్ల మీద, ఎందుకు ఇట్లా అట్రాక్ట్ అవుతున్నారు మగవాళ్ళకని? ముఖ్యంగా ఆ డ్రెస్ తోటి అట్రాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. దానివలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు చక్కగా ఇలా చీర కట్టుకొని వాళ్ళకు మీరు నేర్పించినట్లయితే వాళ్ళు కూడా మహాలక్ష్మిలాగా నేనున్నాను కదా అనే ఫీలింగ్ వాళ్ళకు ఒక రోజు కాకపోయినా ఒక రోజు వస్తుంది. ఏవో ఉన్న చీరలతోటైనా తయారవడం నేర్పిస్తే బాగుంటుంది కదా.
ఆడపిల్లకి చీర అందం. ఎట్లనైనా ఉండని, నల్లగుండని, తెల్లగుండని, అవును కదా? కాబట్టి మీరు మీ పిల్లలకి చీర కట్టే విధానం ముఖ్యంగా మర్చిపోకుండా కొద్ది మంది అన్న మారతారని నేనైతే మీకోసం ఈ వీడియో చేశాను. నేను డిగ్రీ దాకానైతే డ్రెస్సులు వేసుకున్నా. పెళ్ళైనాక ఇక్కడ పెద్ద ఫ్యామిలీ అనేసి ఆ డ్రెస్సులు మానేసిన. అందరు పెద్ద చుట్టాలు రావడం, అదే చున్నీలు లేకుండా ఉండడం, నైటీలు వేసినా కూడా మా పిల్లల ముందు కూడా ఇప్పుడు నేను నైటీలు వేయలేను. నా ఎత్తు పెరిగిండ్రు నా పిల్లలు, నేను మంచుకుంటేనే వాళ్ళ ప్రవర్తన బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే చున్నీ లేకుండా నైటీలు వేయడం, డ్రెస్సులు వేసుకోవాలనుకోవడం ఎప్పుడు నా పెళ్ళి కాగానే మర్చిపోయిన. నైటీలు అప్పుడప్పుడు వేసేది, అది కూడా ఇక నా పిల్లలు నా ఎత్తు ఎదిగారు కాబట్టి బాగుండదన్న ఉద్దేశంతో వేసుకోవట్లేదు. మీకు ఈ విధమైన ఏ విధమైన అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఆడపిల్లలకు మంచి సాంప్రదాయం, సంస్కారం నేర్పండి. మంచి మర్యాద అనేది ఎదుటి వాళ్ళను అనేదాన్ని బట్టి మాట్లాడడం అవన్నీ నేర్పించండి. కొద్దిగానన్నా మారుతారని వీడియో చేశాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.